హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శ్రీజాని. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను ఉదయం పనులు చేసుకున్న అదంతా కూడా నేను చేసేసుకున్న తర్వాత వీడియోనైతే స్టార్ట్ చేశాను. అంటే మా పిల్లలకి ఇంకా భోజనం పెడదామని అయితే ఇక్కడ ఈ వీడియో తీసినప్పుడు టైం అయితే పదకొండు పన్నెండు అలా అయితే అవుతూ ఉంటుంది నాకు తెలిసి. ఇంకా టైం అయితే అంతగా అబ్జర్వ్ చేయలేదు. అంటే పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే కూర్చోబెట్టి లోపల ఇంకా టీవీ పెట్టేసి అన్నం అయితే తినిపిస్తూ ఉన్నాను. మామూలుగా అయితే అన్నం తినడం లేదని అయితే ఇంకా టీవీ పెట్టాను. మా పెద్దోడు ఇంకా బొమ్మలు చూసుకుంటూ తిన్నాడు. మీకు వీడియో చూపిస్తుంది నేను తిన్నవి మాత్రమే, తిననుకోకుండా అటు ఇటు వెళ్ళిపోతూ అలా ఉన్నవి ఇంకా చాలా క్లిప్సే ఉన్నాయి. అసలు అస్సలు తిననంటే తినను అంటున్నారు. అయినా కూడా అసలు బలవంతంగా పెట్టాల్సి వచ్చింది. అంటే ఇంకా టిఫిన్ కూడా ఏమీ తినలేదు అన్నట్టు. ఇంకా పొద్దున పూట టిఫిన్ అయితే ఏమీ తినలేదు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి నేను కూర్చుని ఒక అరగంట అయితే ఖచ్చితంగా టైం కేటాయించి వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఒక చిన్న పని పడింది. ఏంటంటే ఇక్కడ రొయ్యలు అయితే తీసుకొచ్చారు మా మామయ్య. మా మామయ్య రొయ్యలు అయితే తీసుకొచ్చారు కదా, ఇంకా వీటిని అయితే వలుద్దామని అయితే వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు ఇంకా కాగిన తర్వాత తీసుకొచ్చి ఒక పెద్ద వెడల్పు గిన్నెలో అయితే పోసేసుకున్నాను వేడిగా ఉన్న నీళ్ళు. వేడిగా ఉన్న నీళ్ళు ఎందుకు తీసుకున్నానంటే ఈ రొయ్యలు అయితే అసలు రావు వేడి నీళ్ళు పోయకపోతే. ఎందుకంటే వీటిని చాక రొయ్యలు అని అంటారు అనుకుంటా, నాకు కూడా అయితే అంతగా ఐడియా లేదు. చాక రొయ్యలు అంటారు. ఇవి తినడానికైతే చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా వలవడానికి ఎంత టైం పట్టిద్దో అనుకున్నాను, కానీ చాలాసేపే పట్టింది. నిజంగా ఇవైతే అసలు చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి. నాకైతే వీటితో ఆడుకుంటూ ఉన్నాను కొంచెంసేపు, చిన్నపిల్లని అయిపోయి. చూసారు కదా, ఇలా వాటర్లో వేసిన వెంటనే రెడ్గా అయితే వచ్చేసాయి. ఇలా కొంచెం రెడ్గా వస్తే మనకి రొయ్యలు రొయ్యలు వలవడానికి నీట్గా వస్తాయి అన్నట్టు. అంటే ఫాస్ట్గా తోలు వలిచిన వెంటనే చేతికి వచ్చేస్తుంది. మామూలుగా నీళ్ళు పోయకోకముందు అయితే రొయ్య కూడా అయితే తునిగిపోతుంది. ఇంకా అందుకే వేడి నీళ్ళు అయితే కాసిపోయాలంట. ఇవన్నీ కూడా నాకు మా అత్తయ్య ఉంటుంది కదా ఇంట్లో, ఇంకా చెప్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు ఉండాల్సిందే అందుకే అనిపించింది నాకైతే. మామూలుగా అయితే మనకైతే అంతగా ఐడియాస్ అవన్నీ కూడా తెలియదు కదా, ఇప్పుడున్న జనరేషన్కి అయితే అసలు తెలీదు. ఇంకా ఇలా అయితే వేడి నీళ్ళు పోసేసి రొయ్యల్లో పోసేయమని చెప్పింది అత్తయ్య. ఇంకా వేడి నీళ్ళు అయితే కాసి పోసాను. పోసిన తర్వాత ఇంకా మెల్లగా రొయ్యలు వలుద్దామని కూర్చుని ఇంకా నిదానంగా రొయ్యలు అయితే వలుస్తూ ఉన్నాను. ఈలోగా మా పిల్లలైతే ఏడుపు స్టార్ట్ చేశారు. నువ్వు వస్తావా రావా అన్నట్టుగా ఏడుస్తూ ఉన్నారు. ఇంకా మళ్ళీ మా అత్తయ్య మామయ్య కూర్చుని రొయ్యలు మొత్తం కూడా వలిచేసి ఇంకా నాకు నీట్గా వాష్ చేసి అయితే ఇచ్చారు. పిల్లలు నేనేమన్నా పని చేయాలంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ అత్తయ్య వాళ్ళకి కానీ ఏమైనా పని చేయాలి అనుకుంటే కానీ అస్సలు ఊరుకున్నట్టే చేయరు అసలు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏడుస్తూనే ఉంటారు. ఇంకా ఆ పని నువ్వు చేయొద్దులమ్మ వెళ్ళిపో అనేలాగా చేస్తారు మా పిల్లలు. ఇంకా ఇక్కడైతే అత్తయ్య మామయ్య నాకు రొయ్యలు అయితే క్లీన్ చేసి ఇచ్చారు. ఇంకా నేను ఇక్కడైతే ఉప్పు అలానే పసుపు వేసేసి ఉడకబెట్టేసేసాను. ఇలా రొయ్యల్ని ఉడకబెట్టుకోవడం వల్ల చాలా మంచిది తెలుసా, ఎందుకంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియా అండ్ బ్యాడ్ అంతా పోతుంది. ఇంకా చూసారు కదా, వాటర్ మొత్తం కూడా కొన్ని అయితే వంచేసాను.
వంచిన తర్వాత ఇంకా మళ్ళీ నీరేమీ లేకుండా ఇలా ఎగరబెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, నల్లది నరం తీయలేదేంటక్క అని, బ్లాక్ నరం. అదైతే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా రొయ్యలు, అస్సలు తీయడానికి కుదరదు, ఇంకా అందుకే తీయలేదు. మళ్ళీ ఎవరు కామెంట్ చేయకండి. ఇంకా ఇక్కడైతే నేను పిల్లలకి పాలు తాపిద్దామని అయితే ఇంకా పాలు పెట్టేశాను. వాళ్ళు మళ్ళీ లేచిన తర్వాత కొంచెంసేపు పడుకోబెట్టేసేద్దాము అని పడుకోబెట్టాను. పడుకోబెట్టిన తర్వాత ఇంకా లేచిన తర్వాత పాలు తాగుతారు కదా అని అయితే ఇలా పొయ్యి మీద పాలు అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే కొన్ని కొబ్బరి ఉండలు అయితే చుట్టాను, ఇంకా వాటిని కూడా లోపల పెడదాం అనుకుంటున్నాను. ఇంకా పాలైతే చూసారు కదా, మనం ఆడవాళ్ళమైతే డబ్బా కడిగి మళ్ళీ ఖచ్చితంగా దానిలో పోయాల్సిందే పాలు. ఇంకా నేను కూడా ఇంకా అలానే సేమ్ ఇంకా పాలు మొత్తము కూడా కాగబెడదానికి పెట్టేసేసి మళ్ళీ వాళ్ళు లేచిన వెంటనే కొంచెం గోరువెచ్చగా చేసి పాలైతే గ్లాసులో పోసిస్తే వాళ్ళే తాగేస్తారు చక్కగా. ఇంకా కొబ్బరి ఉండలు చేశానని చెప్పాను కదా, ఇలా మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా నేను సంబరాలకి, ఇంకా అక్కడైతే కొబ్బరి అంటే కొబ్బరికాయలు చాలా కొట్టాం కదా, ఇంకా అవైతే కొన్ని ఇచ్చి పంపించింది. వాటిని ఏం చేయాలా అన్నట్టుగా అయితే ఆలోచిస్తూ ఉంటే ఇలా కొబ్బరి ఉండలు అయితే చేశాను అదే రోజు. బద్ధకం అనేది అస్సలు లేకుండా, బద్ధకాన్ని అసలు దగ్గరికి కూడా రానివ్వకుండా పనులు అన్నవి ఇట్టే చేసేసుకుంటాను నేను. అంటే పని ఏమైనా ఉంది అనుకుంటే అది వెంటనే చేసేసుకోవాలి అనుకుంటాను. నార్మల్గా అయితేనేమో నాకు పనులు అన్నవి అసలు నాకు అంతకుముందు అయితే పనులు చేయాలి అంటే ఇంకా కొంచెంసేపు ఆగి చేద్దాం, ఇవేముంది అంటే ఒక రెండు గిన్నెలు రెండు గ్లాసులే అనుకోండి, ఇంకా ఈరోజు వద్దులే రేపు కడుగుదాం లేదా ఈవినింగ్ కడుగుదాం అలా అనిపిస్తూ ఉండేది అంతవరకు. అలాంటిది నేను ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాను. ఇప్పుడు రెండు గిన్నెలున్నా రెండు ఏమైనా ఉన్నా కూడా కడిగేసుకుందాము, ఎందుకు ఈ పని మళ్ళీ ఎక్స్ట్రాగా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మా పిల్లలకి కూడా ఇంకా పాలైతే గోరువెచ్చగా చేసి వాళ్ళు లేచిన తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ బెల్లం అయితే వేసేసి కలిపేసి ఇస్తే వాళ్ళకి ఇంకా వాళ్ళే తాగేస్తారు. ఈ బెల్లం అయితే నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తీయగా ఉంటున్నాయి పాలు కలుపుతుంటే. నేను మా పిల్లలకి ఫస్ట్ నుండి ఏం అలవాటు చేశానంటే, అంటే మనం షుగర్ వేసినా వేయకపోయినా పాలు తాగేలాగా అలవాటు చేశాను. అంటే ఇప్పుడు చిన్నపిల్లలకే షుగర్ వస్తుంది అవి ఇవి అంటున్నారు కదా, ఇంకా అందుకే పిల్లలకి పాలుల్లో నేను అంటే బెల్లం వేసినా షుగర్ వేసినా వేయకపోయినా తాగేస్తారు ఈజీగా. ఇంకా ఈరోజైతే బెల్లం అయితే వేసి ఇచ్చాను. ఇంకా కొద్దిగా గోంగూర కొద్దామని అయితే వెళ్ళాను తోటలోకి. ఇంకా ఇక్కడ మాకు ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఇదంతా కూడా అక్కడే. మా పిల్లలు ఇంకా నేను గోంగూర కోసే పనిలో ఉంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా హాయ్ చెప్పరా అంటే మా బెన్నీని హాయ్ అంటే అంటున్నాడు. గోంగూర అయితే కోసుకొచ్చేసి ఇలా ఉడకబెట్టేశాను. ఉడకబెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే కర్రీ వండుదాం అనుకున్నాను. ఇంకా అంటే ఈ వీడియో నేను సాటర్డే రోజు తీశాను. ఇంకా సండే రోజు అయితే ఏమి సండే రోజు అయితే వండుకున్నాము కర్రీ. ఇంకా ఆ రోజు వీడియో నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. ఇంకా ఇక్కడ నేను మీకు ఆల్రెడీ తమ్నేల్లో అయితే ఇచ్చాను కదా, వైఫ్ ఆర్ హస్బెండ్ రిలేషన్ గురించి కూడా ఒక చిన్న మాట చెప్దామని.
ఇంట్లోనే ఉంటాను. చిన్న పిల్లల్ని చక్కగా అంటే నా పిల్లల్ని నేను ఇంట్లోనే ఉంటూ నా పిల్లల్ని నేను చక్కగా చూసుకుంటాను. అలానే మన హస్బెండ్తో మనం టైం ఎలా గడుపుతాను ఇదంతా కూడా ఈ వీడియోలో చెప్దాము అనుకున్నాను. కాకపోతే ఈ వీడియో లెంత్ అనేది చాలా చిన్నగా అయిపోయింది కదా, కానీ ఓకే, మీకు అంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. వైఫ్ ఆర్ హస్బెండ్ రిలేషన్ గురించే నేను అది కూడా చెప్పింది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే అలానే నేను బద్ధకం లేకుండా పనులు ఎలా చేసుకుంటాను అన్నది కూడా చెప్పేశాను కదా. ఇంకా వైఫ్ ఆర్ హస్బెండ్ రిలేషన్ గురించే కదా చెప్పాల్సింది. మేము ఎప్పుడూ చాలా హ్యాపీగా ఉంటాము. ఎందుకంటే మేము మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత చాలాసేపు మాకే టైం కేటాయిస్తారు. ఇంకా ఆయనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అంటే ముందు బద్ధకం అని చెప్పాను కదా, ఆ బద్ధకాన్ని వదిలేసి ఆయన రాకముందు నుంచే పని స్టార్ట్ చేస్తే ఆయన వచ్చేసరికి ఆ పని మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. అప్పుడు ఆయనతో మనం టైం అనేది స్పెండ్ చేయొచ్చు కదా. నేనైతే ఇలా ఆలోచిస్తాను. ఇంకా అందుకే నేనైతే మా హస్బెండ్ వచ్చేసరికల్లా కూడా పనంతా కంప్లీట్ చేసుకుని ఇంకా ఆయనతో ఉండడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పగలు మొత్తంలో మన దగ్గర ఎక్కువగా ఉండరు కదా, మనకి వచ్చేది ఒక ఫైవ్ సిక్స్ ఆ టైంకి కాబట్టి ఇంకా నేనైతే అలా టైం కేటాయిస్తూ ఉంటాను. బద్ధకం అంటారా, బద్ధకం అన్నది నా చుట్టూ అంటే నా దరిదాపుల్లోకి కూడా రాకుండా చేసుకుంటున్నాను ఈ మధ్య. అలానే బద్ధకం రాకుండా ఉండాలంటే మధ్యాహ్నం నిద్ర అన్నది చాలా దరిద్రమైన అలవాటు. ఆ అలవాటును కూడా దూరం చేసుకోండి. ఎందుకంటే నేనైతే అస్సలు నిద్రపోను. ఆ అలవాటు ఉన్నా కూడా మనకి బద్ధకం అన్నది ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అది ఫేస్ చేసి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకా పిల్లల విషయం అంటారా, ఇంకా వాళ్ళది మన చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు ఎలా పెరిగారన్నా ఎలా పెంచామన్నది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళని చూసుకోవడం మాత్రం మన జాగ్రత్త అని చెప్తాను. ఇంకా నేనైతే ప్రస్తుతానికి మాకు చిన్నపిల్లలు కదా, జా జాగ్రత్తగానే చూసుకుంటున్నాను. నా లైఫ్లో ఈ మూడిటిని నేను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాను. ఒకటి నా పిల్లల్ని, ఒకటి రెండు నా హస్బెండ్ని, మూడు బద్ధకాన్ని. ఇవి మూడు మన లైఫ్లో లేకుండా ఉంటే మిగతావన్నీ కూడా మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి కదా. నేను ఇలా అయితే నమ్ముతూ ఉంటాను. నేను చేసుకునే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. అలానే నా వీడియోస్ అన్నీ కూడా మీరు లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క చిన్న మాట ఎక్కడో ఒక చోట మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే, ఇక్కడతో ఆపేద్దాము అనుకుంటున్నాను. ఈ వీడియో లెంత్ కూడా చాలా తక్కువగా పెట్టాను. ఎందుకంటే మీ అందరూ కూడా చివరి వరకు చూస్తే ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందేమో అన్నట్టుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని Srija jannu village vlogs. అలానే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి, అలానే ఫేస్బుక్ని కూడా ఫాలో అయిపోండి. శ్రీజ జన్ను అని సెర్చ్ చేస్తే చాలు వచ్చేస్తాయి. చాలా ఈజీగా ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేసేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే హైప్ ఆప్షన్ అయితే ఇవ్వండి, నాకు పాయింట్స్ ఇవ్వచ్చు. అలా కనుక మీరు చేస్తే నా ఛానల్కి ఇంకొంచెం గ్రోత్ని ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా నా పనులు, ఇంకా నా హస్బెండ్ విషయం, అలానే నా పిల్లల విషయం ఇదంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. మీకు ఎలా అనిపించిందో మీ యొక్క చిన్న అభిప్రాయాన్ని నాతో తెలియజేసుకుంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీ అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.